ఓ శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అతసీ పుష్ప సంకాశం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రెండవ శ్లోకం కృష్ణ కర్ణామృతంలో అస్తి స్వస్తరుణీకరాగ్రవిలసత్కల్ప ప్రసూనాప్లుతం వస్తు ప్రస్తుత వేణునాదలహరీ నిర్వాణ నిర్వ్యాకులం స్రస్తస్రస్త నిరుద్ధ వీచి విలసద్గోపీ సహస్రావృతం హస్తన్యస్తనతాపవర్గమఖిలవదారం కిశోరాకృతి. లీలా శుక్ల వారు ఒక కిశోరాకృతిని గురించి చెప్తున్నారు. ఆ కిశోరాకృతి ఎటువంటిది అంటే అది ఒక వస్తువు అండి. మాధుర్యము అను స్వర్గరాజ్య సుఖానుభవాన్ని సమగ్రంగా అందజేసేటటువంటి ఒక వస్తువు. ఒక వస్తువు ఉంది మాకు. ఏమిటా వస్తువు, ఎట్లాంటిది అంటే ఆ బ్రహ్మ పదార్థాన్ని గురించి ఏం చెప్తున్నాడంటే అది కిషోరాకృతిలో ఉంది. అంటే చిన్న పిల్లవాడి యొక్క రూపంలో అది మనకి కనపడుతూ ఉంది. ఆ ఉన్నటువంటిది దాని గురించి ఎలా చే చేయడం అంటే ఆరాధన చేస్తూనే ఉన్నాం ఆ అతన్ని గురించి, ఆ కిషోరాకృతిలో ఉన్న బ్రహ్మ పదార్థాన్ని గురించి. అది అస్థి ఉంది అని చెప్తున్నారు. ఎప్పుడూ కూడా ఒక కావ్యం ప్రారంభించేటప్పుడు ఇంతకు ముందుది తన గురువులకి వారికి నమస్కారం చేసుకున్నారు. తనకి గురువు దగ్గరికి వెళ్ళమని ఒక బోధ చేసి వైరాగ్యం కలిగించిన చింతామణి, లేదా సోమగిరి అనేటటువంటి గురువు, తనకి శిక్షా గురువు అయినటువంటి బాలకృష్ణుడు, ముగ్గురికి నమస్కారం అనుకున్నారు. లేదా అసలు ఇవి చింతామణి, ఈ బాల ముందు చెప్పినటువంటి శ్లోకంలో చెప్పింది ఆ బాలకృష్ణుడే చింతామణి అంటే తన చింతలను మణులుగా చేయగలిగినటువంటి వాడు. అటువంటి నమస్కారం వాళ్ళకి చేస్తూ ఇక అసలు తాను చెప్పబోయేటటువంటి విషయంలో ప్రవేశించారు. ఆ ప్రవేశంలో మొట్టమొదటి ఏమన్నారు, అస్థి ఉన్నది. ఇది ఎప్పుడూ కూడా సనాతన ధర్మంలో ప్రతిదీ కూడా మనం సానుకూల దృక్పథంతో మొదలు పెడతామే తప్ప ప్రతికూలంగా ఎక్కడ మాట్లాడం. ఈ సానుకూల దృక్పథంలో ప్రధానమైంది ఉన్నది అనాలి. మనం ఈ రోజుల్లో కనుక చూసినట్టయితే చాలామంది ఏదన్నా మాట్లాడుతుంటే అది కాదు అంటారు. అది కాదు అనడంలోనే ప్రతికూల దృక్పథం కనపడుతోంది. అది కాదు కాదు, అది అవును, తర్వాత ఇంకేమిటి అని అడగాలి. అటువంటిది మనకి సాహిత్యంలో ఉంది, అస్థి ఉన్నది. ఆ ఏమిటది? ఆ అస్థి ఉన్నటువంటిది ఏమిటి అంటే స్వస్తరుణీ కరాగ్రవిల సత్కల్ప ప్రసూనాప్లుతం. స్వస్తరుణి దేవలోకంలో ఉండేటటువంటి స్త్రీలు, పైగా వాళ్ళు తరుణులు, ముసలివాళ్ళు పసివాళ్ళు కాదు, యవ్వనంలో ఉన్నటువంటి వాళ్ళు తరుణులు, తరుణ వయస్కులో ఉన్నటువంటి వాళ్ళు. వారి యొక్క కరాగ్ర చేతుల కొనల దగ్గర విలసత్ ప్రకాశిస్తూ ఉన్నటువంటి కల్ప ప్రసూనాప్లుతం, కల్పవృక్షము యొక్క పూల చేత ముంచబడినది. ఆప్లుతం మామూలుగా కాదు, అలా కల్పవృక్షపు పూలు తమ అందమైనటువంటి చేతుల్లో తీసుకొచ్చే చేతుల చివళ్ళంటే వేళ్ళ నుంచి ఇలా వేస్తున్నారు. అంటే ఇట్లా వేయటం లేదు, ఇట్లా వేయటం లేదు, ఇలా చేతులతో వేస్తుంటే ఈ వేళ్ల కొనల నుండి అలా కిందకి జారుతున్నాయి. అలా జారుతున్నటువంటి కల్పవృక్షపు పూలతో ముంచి వేయబడింది. అంటే పూలు ఎన్ని వేస్తున్నారంటే ఆ వస్తువు ఏదైతే ఉందో బ్రహ్మ పదార్థం అది మునిగిపోతూ ఉందా పూలల్లో, అలా ఉన్నటువంటిది. అటువంటి వస్తువు ఏదైతే ఉందో ప్రస్తుత వేణునాదలహరి నిర్వాణ నిర్వ్యాకులం అంటే బాగా చక్కగా ప్రస్తుతం, అప్పటికప్పుడు ప్రస్తుతం అనేటటువంటి పదానికి ఇప్పుడు అనే అర్థంతో పాటు చక్కగా వ్యాపిస్తూ ఉన్నటువంటిది అని అర్థం. ప్రస్తుతము అంటే ప్రస్తావించబడుతున్నది. స్తుతం అంటే చెప్పడం లేక కీర్తించను, ప్రస్తుతం అంటే బాగా చెప్పడం, బాగా కీర్తించటం. ఇక్కడ ప్రస్తావించబడడం అయినటు ప్రస్తావించబడుతూ ఉన్న మురళీధ్వనుల అలల అనుభూతి వల్ల సిద్ధించేటటువంటి ఆనందం ఏమైతే ఉందో అటువంటి మధురనాథపు అలల వలన సిద్ధించే ఆనందాన్ని అంటే మోక్షానందాన్ని కలిగించేది. అంటే ఆయన చక్కగా ఆ పిల్లవాడు ఏం చేస్తున్నాడు? కిషోరాకృతిలో ఉన్న బ్రహ్మ పదార్థం విస్తరింపచేస్తూ ఉన్నటువంటి, ప్రస్తుతి చేస్తూ ఉన్నటువంటి వేణునాదం ఉంది. ఆ వేణునాదం నుండి వస్తూ ఉన్నటువంటి లహరులు, అలలు, అంటే ధ్వనులు అలలుగానే వస్తాయి కదండి. ఆ అలలలో నిర్వాణ నిర్వ్యాకులం, నిర్వాణము మోక్షము అనేటటువంటి దానితో పూర్తిగా వ్యాకులత్వం లేక స్థిరంగా ఉన్నటువంటిది. అంతేకాకుండా స్రస్త స్రస్త నిరుద్ధ వీచి విలసద్గోపీ సహస్రావృతం, స్రస్త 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 జారిపోతూ జారిపోతూ ఉన్నటువంటి నిరుద్ధ వీచి నీవి, విరుద్ధ నీవి, నిరుద్ధ అంటే కట్టబడినటువంటి, బాగా అడ్డగిస్తూ ఉన్నటువంటి, నీవి అంటే కోకముడి. చీర కట్టుకునేటప్పుడు చీర కొసలని ఇక్కడ నడుము దగ్గర ముడి కడతారు. అది ఈ నడుము భాగంలో కానీ పొట్ట భాగంలో కానీ ఎక్కడన్నా కొద్దిగా ఆ తేడాలు కనుక వచ్చినట్టయితే అప్పుడు ఏమవుతుంది అది అంటే ప్రకంపనలు ఎక్కువగా ఉంటే ముడి కాస్త వదులవుతుంది. అట్లా ఉన్నటువంటి కోకముడులు ఏవైతే ఉన్నాయో అవి కట్టుకున్నటువంటి వస్త్రముల యొక్క ముడులు జారిపోతూ ఉండగా విలక్షణ సౌందర్యంతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి విలసద్గోపీ సహస్రావృతం, ప్రకాశిస్తూ ఉన్నటువంటి గోపికల వేల చేత చుట్టబడినటువంటిది. అంటే అనేక మంది వేలు అంటే ఇక్కడ లెక్క ప్రకారం లెక్కలు కట్టి ఒకటి పక్కన మూడు సున్నాలు పెట్టేసి అని కాదు అక్కడ అర్థం, అనేకము అని అర్థం, లెక్కించటానికి వేలు లేనంత అని అర్థం, లెక్కకి అందనటువంటి విస్తృతమైనటువంటి అధికమైన వేల వేలాది ఉన్నటువంటి వాళ్ళు ఎవరు?
వీరికి కలిగినటువంటి శృంగార భావాల వల్ల చీర ముడులు వదులైపోతూ ఉంటే ప్రకాశిస్తున్నటువంటి విలక్షణ సౌందర్యంతో ప్రకాశిస్తున్న గోప స్త్రీలు వేల మంది చేత ఆవృతం చుట్టబడి ఉన్నటువంటిది. హస్తన్యస్తనతాపవర్గం, హస్తన్యస్త అంటే ఇంకా పద ఆ వస్తువు ఏం చేస్తూ ఉందంటే తనని భక్తిభావంతో నత అపవర్గ, నత నమస్కారం చే నమస్కారం చేసినటువంటి వారికి అపవర్గము అంటే మోక్షం, మోక్షాన్ని హస్తన్యస్త తన చేతిని ఉంచటం ద్వారా అనుగ్రహించటంలో అఖిల ఉదారం, చాలా గొప్ప ఔదార్య భావన కలిగినటువంటిది అయిన కిశోరాకృతి. అక్కడ ఒక కిశోరాకృతి ఉంది ఉందండి. దాని గురించి ఇక్కడ ఏం చెప్పలేదు. పసివాడి రూపంలో కిషోర రూపంలో ఉన్నటువంటి ఒక బ్రహ్మ పదార్థం ఉంది. ఎంత బాగుందండి, ఇంతవరకు బాగుంది. ఆ బ్రహ్మ పదార్థం లక్షణాలు ఏమిటి? నామరూపాతీతమైన బ్రహ్మం ఇక్కడ ఒక చిన్న పిల్లవాడిలాగా అందరినీ అనుగ్రహించడానికి వచ్చింది. నామము రూపము లేకపోయినట్టయితే మానవులు ఆరాధించటానికి ఉపాసన చేయడానికి వీలు కాదు. కనుక ఇక్కడ ఒక రూపంలో రావడం జరిగింది. వచ్చినటువంటి ఆ రూపం ఎలా ఉంది అంటే దానిని దేవతా స్త్రీలు తమ చేతులతో చేతుల కొల కొనల నుండి జాలువారుతూ ఉన్నటువంటి కల్పవృక్షపు పూలతో ముంచివేస్తూ ఉన్నారు. అంటే దేవతా స్త్రీలు పూజిస్తున్నారు. ఆ దేవతా స్త్రీలు పూజ పూజిస్తున్నటువంటి ఆ కిశోరాకృతి చక్కగా విస్తరిస్తూ తను స్తుతిస్తూ ఉన్నటువంటి వేణునాదం నుండి వచ్చే అలలతో నిశ్చలమైన మోక్షానందాన్ని ఇచ్చేది. నిజానికి కృష్ణుడు ఎన్నుకున్నటువంటిది వేణువు, వీణ, ఇంకా ఎన్నో ఉన్నాయి కదా. అవేం కాకుండా వేణువు నింది ఎందుకు ఎన్నుకున్నాడు అంటే వేణువు మానవ శరీరంలో ఉండేటటువంటి షట్చక్రాలకి సంకేతం, వెన్నుపూసలాగా ఉంటుంది. దానికి ఉండేటటువంటి సప్తస్వరాలకి సంబంధించినటువంటి ఏడు, వాటిలో పరమాత్మ గనక తన ఊపిరి నింపినట్టయితే అద్భుతమైనటువంటి నాదం వస్తుంది. అది జీవననాదం, జీవనాదం. దానిని అనుభవిస్తూ ఉన్నప్పుడు అసలు ప్రపంచమేమీ తెలీదు, తన్మయమైపోవడం జరుగుతుంది. ఆ వేణునాదంలో ఎవరికి వాళ్ళు మునిగిపోవడం ఉంటుంది. అటువంటి స్థితిలో ఉన్న అందరూ తన్మయతా స్థితిలో ఉన్నటువంటి ఆ వేణునాదంలో మునిగిపోయినటువంటి ఆ అదే మోక్షంగా ఉంది. మోక్షం అంటే బంధాలు లేకపోవడం. వేణునాదంలో నిమగ్నమైనప్పుడు నా ఒళ్ళు, నా శరీరము, నా వాళ్ళు, నా ఇల్లు ఇలాంటివేం గుర్తుండవు. తాను వేణునాదంలో మునిగిపోయి బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా ముక్త స్థితిలో ఉండడం జరుగుతుంది. అటువంటి ముక్త స్థితిని ప్రసాదించేటటువంటిది నిర్వ్యాకులం.
ఎటువంటి కలతలు లేకుండా హాయిగా నిమగ్నమయ్యేట్టుగా చేసేటటువంటిది. ఇది బాగుంది. ఆ ఎందుకు వాళ్ళందరూ పూజిస్తున్నారయ్యా పూలతో అంటే ఇటువంటి మోక్ష స్థితిని ఇస్తుంది గనక. అదే కాదండి, చుట్టూతా పోకముడులు జారిపోతూ ఉన్నటువంటి వేలాది గోపికలతో చుట్టబడింది. ఇక్కడ అటు స్వర్గలోకపు యువతులు ఈ నారా ఈ బ్రహ్మ పదార్థాన్ని ఆరాధిస్తున్నారు. ఇక్కడ గోలోకంలో ఏమీ ఎరగనటువంటి మాకేమీ తెలియదు, మేమెవరము, నువ్వు మా దగ్గర ఉండబట్టి నువ్వు మాకిష్టుడవటం కారణంగా చేస్తున్నామని ఏ రకమైనటువంటి ఇతరమైన ప్రజ్ఞాపాఠవాలు చూపించటం తెలియనటువంటి గోపకులకి అటువంటి ఆనందాన్ని ఇస్తోంది. మనం మామూలుగా లోకంలో ఏమంటే ఆబాల గోపాలం అంటాం, పసిపిల్లలు తగ్గించి రాజు దాకా అని. కానీ ఇక్కడ కాదు, మానవ దేవతల దగ్గర నుండి పల్లెలలో ఉండేటటువంటి గొల్ల పడుచుల దాకా అందరికీ కూడా ఏం చేస్తోంది అది? హస్తన్యస్త నత అపవర్గం, చేతితో చేతిని వాళ్ళ తల మీద ఉంచటం వల్ల వాళ్ళకి అపవర్గాన్ని, మోక్షాన్ని ప్రసాదిస్తూ, ఆ మోక్షాన్ని ఇవ్వడంలో కూడా ఎంత ఔదార్యం ఉంది. ఔదార్యం అంటే తమ దగ్గర ఉన్నటువంటి దానిని ఏమాత్రం దాచుకోకుండా అడిగిన దానికన్నా అధికంగా అవతల వాళ్ళు వద్దనేదాకా చాలనేదాకా ఇవ్వడం ఔదార్యం. అటువంటిది ఒకటి ఉంది అని అంటే దేవతలకి ముక్తిని ప్రసాదించేది ఈ బ్రహ్మ పదార్థమే. అందుకే వస్తువు అన్నాడు, ఒక వస్తువు అన్నాడు. ఒక కృష్ణుడు మొదలైన పదాలు ఏం వాడాల, ఒక వస్తువు ఉందండి. ఆ వస్తువు కిషోరాకృతిలో ఉంది. అది దేవతా స్త్రీలకి, పల్లెలో ఉండే భూలోకంలో ఉండే పల్లియులకి కూడా ముక్తిని ప్రసాదించగలిగినటువంటిది. దేనివల్ల అంటే మురళీనాదంలో తన్మయం చేసి తన చెయ్యి వారి శిరస్సుల మీద ఉంచటం ద్వారా వారందరికీ ముక్తిని ప్రసాదించేది ఒక వస్తువు ఉన్నది అని చెప్పారు. ఆ వస్తువు ఏమిటో, దాని వివరాలు ఏమిటో క్రమక్రమంగా క్రమక్రమంగా పూర్తిగా ఒక్కసారి చెప్పరండి. చాలా గొప్ప ఉత్కంఠ కలిగిస్తూ నెమ్మది నెమ్మదిగా చెప్పడం జరుగుతుంది. ఆ ఇందులో ఆ వస్తువు యొక్క లక్షణం దేవలోకం వారికి, భూలోకం వారికి, పండితులకి, పామరులకి అందరికీ కూడా మంద్ర మార్గంలో మురళీగానం ద్వారా ముక్తిని ప్రసాదించేటటువంటి ఒక వస్తువు ఉన్నది కిషోరాకృతిలో అని చెప్పారండి. పేరు చెప్పకపోయినా ఆ రూపం ఏమిటో అందరికీ కళ్ళ ముందు కదులుతూనే ఉంటుంది కదా. అటువంటి రూపానికి నమస్కారం చేసుకుంటూ స్వస్తి.